హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఒక సిస్టర్ అయితే మనకి డోరీస్ అయితే పెట్టుకుంటాం కదా బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు, మనకి లోడింగ్ పద్ధతిలో డోరీ ఎలా స్టిచ్ చేసుకోవాలక్క ఒకసారి చెప్పండి, చూపియండి అక్క అని చెప్పి నన్ను అడిగింది. తన కోసం ఈ వీడియోనండి. అయితే నార్మల్గా నేను స్టిచ్ వేసి చూపిస్తున్నా. ఇక్కడ తన ఈమెకి డోరీస్ ఏం అవసరం లేదండి, నేను ఇటు సైడ్ చూపిస్తా. ఇక్కడ దాకా వచ్చినా కాబట్టి మీకు చూపిస్తే తన కోసం ఇంకెవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి వీడియో షేర్ చేస్తున్నా అన్నట్టు. ఇక్కడ నేను ఇది తీసేస్తున్నా. డోరీ ఎలా పెట్టుకోవాలి అని అంటే మనం ఫస్ట్ కుట్టు వేసుకొస్తాం కదా, ఈ పైపింగ్ అనేది ఇలా కుట్టుకుంటూ వస్తాం కదా, కుట్టుకుంటూ వచ్చేటప్పుడు ఇక్కడ ఈ డోరీ ఉంది కదా, మనం కుట్టుకుంటూ వచ్చేటప్పుడే దీని కింద నేను పైపింగ్ థ్రెడ్ పెట్టి చూపిస్తా. ఇక్కడ నేను ఓపెన్ చేస్తున్నా, మీకు క్లియర్గా ఉంటుంది కదా, కుట్టిన తర్వాత చూపిస్తే ఎక్కడి నుంచి ఎలా పెట్టుకోవాలి అనేది ఐడియా వస్తుంది కదా అని చెప్పేసి కుడుతుంటే గుర్తొచ్చింది. తనకు రిప్లై ఇచ్చినట్టు ఉంటుంది, ఇంకెవరికన్నా తెలియని వాళ్ళు ఉంటే కూడా తెలుసుకుంటారు కదా అన్నట్టు వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. ఇలానైతే పెట్టుకున్నాం అనుకోండి, ఇలా అయితే డోరీ దీంట్లో పెట్టుకోవాలండి. దీంట్లో పెట్టుకున్న తర్వాత మనం నార్మల్గా ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి కుట్టుకుంటూ వచ్చేటప్పుడే దీని లోపల పెట్టేసాలి. మీరు ఎక్కడైతే చిన్న కచ్చుకనో మార్కింగ్ ఏదో ఒకటి పెట్టుకుంటారు కదా, ఇలా పెట్టుకున్న తర్వాత ఇంత ఈమెకు అవసరం లేదండి, అందు గురించి అని మీకు డోరీ అంటే థ్రెడ్ చూ పెట్టి చూపిస్తున్నా. మనం ఇది ఇప్పుడు ఏ రకంగా అయితే ఇది స్టిచ్ చేసుకొస్తున్నామో దీన్ని ఇలా ఫోల్డ్ చేసి మీకు క్లియర్గా చూపిద్దామని చెప్పేసి అలా కుట్టు వేసిన తర్వాత చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నా అన్నట్టు. ఇలా థ్రెడ్ అనేది లోపలికి వెళ్తుంది, మన ఖర్చు అస్సలు కనిపించదు. చూడండి, ఈ ఖర్చు మనం ఇక్కడ ఫోల్డ్ చేస్తాం కదా ఈ క్లాత్, ఈ ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోతుంది. ఓకేనా సిస్టర్, మీ వీడియో ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని చెప్పేసి వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మీ బ్లౌజ్కి మాత్రం డోరీ అవసరం లేదండి, మళ్ళీ నాకు ఎప్పుడు గుర్తుంటుందో ఉండదో అని చెప్పేసి వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. ఇలా కుట్టుకుంటే మన ఖర్చు లోపలికి వెళ్తుంది, డోరీ అనేది మంచి నీట్గా కనిపిస్తుంది. ఓకేనా, ఇలా వస్తుంది అన్నట్టు, ఇలా వస్తుంది. లోపల నుంచి చూస్తే మన ఖర్చు ఎక్కడ కూడా కనిపించదు. ఓకేనా, thank you అండి.